భారత రాజ్యాంగాన్ని ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ప్రత్యేక పాఠ్యాంశంగా రాయాలి.
రాయాలి, రాయాలి.
భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్.
రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారతదేశాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి అంబేద్కర్ యువజన సంఘం, వర్ధిల్లాలి అంబేద్కర్ యువజన సంఘం.
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
అంబేద్కర్ యువజన సంఘం వ్యవస్థాపక దినోత్సవం ఈ రోజున నలభై తొమ్మిదవ మరి వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని యువజన సంఘం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా తెలియచేయాలని అనుకుంటున్నాను. ఒకటేమంటే, ఈ రోజున మనం ఎక్కువ ప్రమాదంలో పడింది భారతదేశంలో ఏమంటే రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం చేసి, త్యాగం చేసి, తన అనుభవాన్ని, తన మేధాశక్తిని తో ఈ రాజ్యాంగాన్ని ఆయన నిర్మాణం చేశాడు. ఈ రాజ్యాంగంలో మనకి మనకే కాదు, భారతదేశ ప్రజలందరికీ కూడా అనేక హక్కులు కల్పించాడు. అందులో ప్రధానంగా ప్రియాంబుల్లో ఈ రాజ్యాంగం ఏ ఏ లక్ష్యాలని సాధించాలో అందులో పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా ఏమంటే అందులో డెమోక్రసీ, ప్రజాస్వామ్యం, సెక్యులరిజం, సోషలిజం ఇవన్నీ కూడా అంబేద్కర్ గారు లక్ష్యాలుగా పేర్కొన్నాడు. ఇందులో ప్రధానమైనది ఏమంటే సామాజిక న్యాయం అనేది ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చాడు. సామాజిక న్యాయం తర్వాత రాజకీయ న్యాయానికి కూడా ఆయన ప్రాముఖ్యత ఇచ్చాడు. వీటిని సాధించాలంటే హక్కులు కావాలి. ఈ హక్కులన్నీ కూడా రాజ్యాంగంలో పొందుపరిచాడు. ఆయన మొట్టమొదటి రాసినప్పుడు ఇందులో మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ రాశాడు. ఒక ఎనిమిది షెడ్యూల్స్ ఏర్పాటు చేశాడు. అందులో ఈ రాజ్యాంగం తర్వాత అనేక అమెండ్మెంట్స్ ద్వారా కొన్ని ఆర్టికల్స్ వచ్చాయి. ఇప్పుడు అవి నాలుగు వందల నలభై నాలుగు నాకు తెలిసినంత వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. అంటే అప్పటికంటే ఎక్కువ పెరిగాయి. ఇందులో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలకి స్త్రీల గురించి ప్రత్యేకమైన హక్కులు అందులో పొందుపరిచాడు. ఈ పొందుపరిచిన వాటిలో ప్రధానమైనది ఏమంటే డిస్క్రిమినేషను ఉండడానికి వీల్లేదు భారతదేశంలో. కులం, కాస్ట్ డిస్క్రిమినేషను తీసేయాలి. అందువల్ల ఆర్టికల్ సెవెంటీన్ కానీ డిస్క్రిమినేషన్ స్త్రీల గురించి సంబంధించినంత వరకు అందరికీ సమాన అవకాశాలు, సమానత్వం. ఆర్టికల్ ఫోర్టీన్ మొదలుకొని ఫిఫ్టీన్, సిక్స్టీను, ఇంకా సెవెంటీన్లో అయితే అన్టచబిలిటీ అది ఏ రూపంలో పాటించిన నేరమని ఇవన్నీ కూడా అంబేద్కర్ గారు ప్రతిపాదించాడు, అందులో పొందుపరిచారు. ఆ తర్వాత ఏమంటే directive principles of state policy, దీనికి చాలా ప్రాముఖ్యత ఇచ్చాడు అంబేద్కర్ గారు. ఈ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆదేశిక సూత్రాలు అన్నవి సోషలిజం తీసుకురావాలంటే భారతదేశంలో ఏ రకాలైనటువంటి హక్కులు కావాలి ప్రజలకి, స్త్రీలకి ఏ హక్కులు ఉండాలి, ఇవన్నీ కూడా అందులో పొందుపరిచాడు. అందువల్లే ఈ దీనిని ఇంటర్నేషనల్ కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్స్ కూడా జెన్నింగ్స్ కానీ మరికొంతమంది ఇది సోషలిజాన్ని తీసుకురావడానికి ఇవి చాలా ప్రధానమైనవి, ఇవి కానీ సిన్సియర్గా ఇంప్లిమెంట్ చేస్తే భారతదేశంలో సోషల్ రెవల్యూషనే వస్తుందని వాళ్ళు కూడా ఈ రాజ్యాంగాన్ని చదివిన తర్వాత ఒక బుక్ రాశాడు ఆయన. అదేం బుక్ అంటే Indian Constitution a cornerstone of a nation. అందులో ఈ విషయాలు వీళ్ళు పేర్కొనడం జరిగింది. ఇక మనకి అంబేద్కర్ ప్రధానంగా దేశ ప్రజలకి ఏమంటే ఓటు హక్కు ఇచ్చాడు. ఈ ఓటు హక్కు పూర్వం బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు ఒక ఇరవై శాతం మంది భారతీయులకే ఓటు హక్కు ఉండేది. అంబేద్కర్ ఇరవై శాతం కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి అంటే ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాంచైజీ అన్నాడు, అడల్ట్ ఫ్రాంచైజ్. ఇప్పుడు అది పద్దెనిమిది సంవత్సరాల వరకు వచ్చింది. దీని మూలంగా ఏమంటే మనకు కావలసిన ప్రభుత్వాన్ని ఎలక్ట్ చేసుకోవచ్చు, మనకి అమలు చేయనటువంటి, రాజ్యాంగాన్ని అమలు చేయనటువంటి ప్రభుత్వాల్ని మనం తొలగించవచ్చు. ఇంత అధికారాన్ని అంబేద్కర్ గారు ఇచ్చారు. ఈ హక్కు అనేది దేశ ప్రజలకు అందరికీ ఇచ్చారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ రాజ్యాంగం రాసేటప్పుడు అంబేద్కర్ అందరికీ ఓటు హక్కు అంటే ఆయన్ని కొంత వ్యతిరేకించాడు. ఆయన ఏమన్నాడంటే, చదువులేని ప్రజలందరికీ ఓటు హక్కు ఇస్తే ఇది డెమోక్రసీ వీళ్ళకి అర్థం కాదు కాబట్టి, జ్ఞానం లేదు కాబట్టి, చదువు లేదు కాబట్టి వాళ్ళు ఓటుని వినియోగించుకోలేరని ఆర్గ్యుమెంట్ చేశాడు. అంబేద్కర్ అన్నాడు, ఒక్కసారి మనం ఎప్పుడైతే వాళ్ళ సిటిజన్స్ అన్నామో, ప్రజలు అన్నామో, ప్రజలందరికీ ఓటు హక్కు ఉండడం అనేది ప్రజాస్వామికమ ప్రజాస్వామికమైనటువంటి అది చర్య. అది లేకపోతే ప్రజాస్వామ్యం లేనట్టే అని అంబేద్కర్ వాళ్ళందరినీ కూడా ఎదిరించి కొంతమందిని కన్విన్స్ చేసి ఈ రకంగా ప్రజలందరికీ ఓటు హక్కు ఇచ్చాడు. ఈ రోజున ఓటు విలువ ఏమైపోతుందనే బాధతో మనం ఉన్నాం. అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కు ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజల్ని ఏమన్నాడంటే నా ప్రజలు అన్నాడు. వీళ్ళు ఎనభై ఐదు శాతం ఉన్నాయని గణాంకాలు చెప్తున్నాయి. ఈ డెమోక్రసీలో మెజారిటీ ప్రజలకు అధికారం రావాలి. అధికారం వచ్చిన రోజునే నేను ఇచ్చినటువంటి సామాజిక న్యాయం, నేను కోరుకున్నటువంటి సామాజిక న్యాయం, మరి సమానత్వం, ఇవన్నీ కూడా సాధించుకోగలుగుతామని అంబేద్కర్ ఏదైతే చెప్పాడో, ముందుగా మనం రాజ్యాంగాన్నే వాళ్ళు మార్చేయాలని చూస్తున్నారు. టూ థౌజండ్లో మరి అప్పుడున్నటువంటి ప్రైమ్ మినిస్టర్ వాజ్పేయి ఉన్నప్పుడు ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి అని అన్నారు. కానీ రాజ్యాంగాన్ని పూర్తిగా తీసివేసి కొత్త రాజ్యాంగాన్ని తెచ్చుకోవాలనే ప్రయత్నం ఏదైతే జరిగిందో ఇది చాలా దారుణమైన పరిణామాలకు దారితీస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి హక్కులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళలు, అలాగే కార్మికులు, ఎంతమందికైతే బాబాసాహెబ్ దేశ ప్రజలకు హక్కులు ఇచ్చారో ఆ హక్కులన్నీ పోతాయి. మన ఓటు హక్కు ద్వారా అధికారాన్ని మన ప్రజలకి, బలహీన వర్గాల ప్రజలను, బహుజనులను, ఈ అట్టడుగు ప్రజలందరికీ అధికారం వచ్చిన రోజునే నేను అది నేను ఇచ్చినటువంటి రాజ్యాంగం అధికా అమల్లోకి వస్తుందని అంబేద్కర్ ఆశించాడు. ఆ ఆశయాన్ని నెరవేర్చడానికి యువతంతా ముందుకు రావాలి. అందులో ముఖ్యంగా అంబేద్కర్ యువజన సంఘం ఈ బాధ్యతను తీసుకోవాలి. ఒక సంవత్సరం ఇదంతా కూడా ఒక ఉద్యమంలాగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలి, ఒక క్యాంపెయిన్ లాగా నడిపించాలి. రాజ్యాంగం ఏంటో పూర్తిగా ప్రజలకు తెలియడం లేదు, ఓటు విలువ ఏంటో తెలియడం లేదు. ఓటుని నమ్ముకోమంటే ఓటుని అమ్ముకునే పరిస్థితి ఈ రాజకీయ నాయకులు కల్పించారు, ప్రజలను అమాయకులను చేసి. ఈ మార్పులు రావాలంటే అంబేద్కర్ యువజన సంఘం కంకణం కట్టుకునే అంబేద్కర్ సిద్ధాంతాన్ని అమలు చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉందని నేను తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా.
వర్ధిల్లాలి తెలంగాణ అంబేద్కర్ జన సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ అంబేద్కర్ జన సంఘం.
జోహార్లు మహనీయులకు, జోహార్లు మహనీయులకు. వర్ధిల్లాలి జేబీ రాజు గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేబీ రాజు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఈరోజు అంబేద్కర్ యువజన సంఘం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అవిలయ్య గారు ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఆవిర్భావ దినోత్సవం హాల్లో చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా జేబిరాజు గారు, మరి మిగతా పెద్దలందరూ ఇందాక చెప్పినట్టుగా వారందరికీ వచ్చారు. అదే భారత రాజ్యాంగం యొక్క అంశం ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నీ గోడలపై రాసుకోండి ఈ దేశ పాలకులమవుతామని నైన్టీన్ ఫార్టీ టూలో మద్రాసు సభలో చెప్పడం జరిగింది. ఆ నీ గోడలపై రాసుకోవడానికి మన గ్రామాలలో గోడలు లేవుగా, గుడిసెలే ఉన్నాయి. కానీ మేధావులు కాన్షీరామ్ గారు మీ గుండెలపైన రాసుకోండి ఈ దేశ పాలకులమైతామని. అది గ్రామ గ్రామాన వెళ్ళడానికి అంబేద్కర్ గారు చెప్పిన మాట ఏంటంటే one man one vote, one vote one value. ఒకటే మనిషికి ఒకే విలువ, ఒకే విలువ, ఒకే ఓటు అనే విధానంతో ఈ ఓటు ద్వారా మనం సమానత్వం సాధించడానికి మనకు హక్కును కల్పించారు. అదే ప్రియాంబుల్లో ఇప్పించడం జరిగింది, అదే ఫండమెంటల్ రైట్స్లో చెప్పడం జరిగింది, అదే డేట్ ప్రిన్సిపల్ స్టేట్ పాలసీలో చేయడం జరిగింది. ఇది నీ ఓటు హక్కు, నీ గ్రామంలో I attender నుంచి వెళ్ళి ఐఏఎస్ వరకు ప్రశ్నించే హక్కును కలిగి ఉన్నాం మనం ఆర్టికల్ థర్టీ టూ ద్వారా. నీ గ్రామంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేదానికి ఎక్కడెక్కడ పెట్టారో అడిగే హక్కు నీకున్నది. నీకు పాలసీ రావాలని ఉన్న అడిగే హక్కు నీకు గ్రామంలో ఉన్నది. ఆ ఓటు ద్వారానే సాధించబడతాం. ఓటు లేకపోతే ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ లేదు. మనం ఈ దేశంలో మనం జీవిస్తున్నది ఆత్మగౌరవం కోసమే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పింది కూడా సెల్ఫ్ రెస్పెక్ట్. మన కోట్ల ఆస్తి ఉన్న ఇంపార్టెంట్ కాదు, మనిషికి మనిషిని గౌరవం చూసేటువంటి సమసమాజ స్థాపన కోసమే రాజ్యాంగంలో పొందుపరిచారు. కాబట్టి అది ఈ అంబేద్కర్ యువజన సంఘం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గ్రామ గ్రామాన బస్తీ బస్తీలో ఈ సంవత్సరం జేబిరాజు గారు చెప్పినట్టుగా ప్రతి గ్రామంలో ప్రతి సండేను ఈ యొక్క అంబేద్కర్ ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్ని, రాజ్యాంగ అవేర్నెస్ ప్రోగ్రామ్ని చేయాల్సిందిగా నేను కోరుతూ ఉంటాను. Thank you J B.
Telangana Ambedkar యువజన సంఘం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ మీటింగు ఏర్పాటు చేసిన అవిలయ్య గారికి, అదేవిధంగా వారి మిత్రులకు, ఈ కార్యక్రమానికి స్పీకర్లుగా వచ్చిన జేబి రాజు గారు, పాశం యాదగిరి గారు, మాస్టర్జీ గారు, మిగిలిన వాళ్ళందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తున్నాను. ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరము ప్రతి ఒక్కరికి ఉన్నది. ఎందుకంటే మూడు వేల సంవత్సరాలు మనిషిని పుట్టుకతోటి పశువులుగా హీనంగా చూసిన మనుస్మృతి, అదేవిధంగా ఇంకా రకరకాల ఆ, భారత ప్రజల అదృష్టం ఏంటంటే అదే వ్యక్తి భారత రాజ్యాంగాన్ని రాయటం అనేది ఈ దేశం చేసుకున్న పుణ్యం అనేది నేను గుర్తు చేస్తున్నాను. ఒక బుద్ధుడు సమతా సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడు. ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా equality, liberty, fraternity, justice, political, economic and social ఆయన ఏదైతే ఆలోచించాడో ఆ సమానత్వము, ఆ జస్టిస్ ఇంకా రాలేదు. ఆయన ఇచ్చిన ఓటు హక్కుని బహుజనులు వాళ్ళ మూర్ఖత్వంతో అమ్ముకొని దోపిడీదారులని డెబ్బై ఐదేళ్ళైనా కూడా దోపిడీదారులు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారంటే బహుజనులు ఇంకా మూర్ఖత్వంలో చిన్న చిన్న తాయిలాలకి ఆశపడి పేదరికంలో ఉంటూ మనువాదుల దగ్గర చిన్న చిన్న వాటికి అడుక్కునే పరిస్థితి కల్పించుకుంటున్నారు. మనము ఇప్పుడు రాజ్యాంగం ప్రమాదంలో పడింది. సనాతన ధర్మంతో పేరుతోటి మళ్ళీ దేవుడి పేరుతోటి మతం పేరుతోటి ప్రజల్ని మళ్ళీ ఆ పురాతన రాతి యుగంలోకి తీసుకుపోవటానికి సిద్ధమైపోయారు. మన ప్రజలు కూడా దానికి కూడా సహకరిస్తున్నారు. మన యువత బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఇచ్చారో రాబోయే రోజుల్లో మీరు ఈ దేశ పాలకులు కావాలి అని బాబాసాహెబ్ అంబేద్కరు ఒక అసమానతలకు నిల నిలయమైన హిందూ మతాన్ని వదిలేసి బుద్ధిజం స్వీకరిస్తే మన ప్రజలు ఇంకా అర్థం పర్థం లేని పండగలతోటి సెంటిమెంట్లతోటి వాళ్ళు చేసే మాయలో పడిపోయి ఇంకా వెనక్కబోవటానికి రెడీగా ఉన్నారు. కానీ ఈ దేశం మాది, ఈ దేశ సంపదలో, ఈ దేశ అధికారంలో మాకు వాటా ఉన్నది అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పటం అర్థం చేసుకో చేసుకోలేని అజ్ఞానంలో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అంబేద్కర్ యువజన సంఘము ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి వెళ్ళి మన హక్కుల్ని కాపాడుకోలేకపోతే మళ్ళీ మనం మధ్యయుగాల్లోకి, రాతి యుగాల్లోకి వెళ్ళి పశువులతో సమానంగా దేవుడు దెయ్యాల పేరుతోటి మీరు ఈ పశువుల జీవితాన్ని జీవిస్తారా, లేదంటే Babasaheb Ambedkar equality, liberty, fraternity and justice అని ఇచ్చారా, వాటిని ఫాలో అవుతారా, మీరు నిర్ణయించుకోండి అని మన ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ యువజన సంఘము ఈ బృహత్తర కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి తీసుకెళ్ళి మతం మత్తులో నుంచి, అజ్ఞానంలో నుంచి విజ్ఞానం వైపు ప్రయాణించేదానికి కృషి చేస్తారని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.
యువజన సంఘం అంబేద్కర్ యువజన సంఘం నలభై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జేబీ రాజు గారు, అతిథులుగా
బాలకృష్ణ, తిరుపతి.
బాలకృష్ణ గారు, తిరుపతి గారు, మాస్టర్ జీ గారు, పాషం యాదగిరి గారు హాజరై భారత రాజ్యాంగంపై అవగాహన అనే సదస్సు సదస్సును దానికి సంబంధించిన భారత రాజ్యాంగానికి సంబంధించిన విషయాలని ఇక్కడ యువజన సంఘం కార్యకర్తలందరికీ కూడా క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ రోజు నుండి అంటే రేపటి ఇరవై ఒకటి నుండి సంవత్సరం పొడుగుతున్న మొత్తం అన్ని జిల్లాలలో, మండలాలలో ఈ భారత రాజ్యాంగంపై అవగాహన సదస్సులను ఏర్పాటు చేయాలని అంబేద్కర్ యువజన సంఘం సభ్యులందరికీ, నాయకులందరికీ కూడా అన్ని జిల్లాలకు, మండలాలకు, గ్రామాలకు కూడా పిలుపునియడం జరుగుతుంది. కాబట్టి అందరూ రేపు ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి అన్ని అన్ని జిల్లాల్లో కార్యక్రమం చేయాల్సిందిగా యువజన సంఘం నాయకులకు మనవి.